అనంత పద్మనాభ ఆలయం ఆలయం సెట్. విరాట్ కర్ణ హీరోగా అభిషేక్ నామా తెరకెక్కిస్తున్న పాన్ ఇండియా మూవీ నాగబంధం. అభిషేక్ పిక్చర్స్తో కలిసి ఎస్ఐకే స్టూడియోస్ బ్యానర్పై కిషోర్ అన్నపురెడ్డి నిర్మిస్తున్నారు. శరవేగంగా షూటింగ్ జరుగుతోంది. ఈ చిత్రం కోసం ప్రత్యేకంగా అనంత పద్మనాభ స్వామి టెంపుల్ సెట్ నిర్మించారు. ఒక్కడులో చార్మినార్ సెట్ సహా పలు చిత్రాలకు పాపులర్ సెట్స్ వేసినటువంటి అశోక్ అశోక్ కుమార్ దీనికి వర్క్ చేశారు. కేరళలోని ఒరిజినల్ టెంపుల్కు అతి దగ్గరగా ఏర్పాటు చేసిన ఈ సెట్లో ప్రస్తుతం కీలక సన్నివేశాలతో పాటుగా ఓ పాటను చిత్రీకరిస్తున్నారు. ప్రముఖ బాలీవుడ్ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య పర్యవేక్షణలో విరాట్ కర్ణ ఈ పాటు ఐదు వేల మంది నృత్య కళాకారులు ఇందులో పాల్గొంటున్నారు. సినిమాలో వన్ ఆఫ్ the హైలైట్గా ఇది నిలవబోతోంది. ఏ ఒక్క ఎపిసోడు ఈ ఒక్క ఎపిసోడ్కు సుమారుగా పది కోట్ల వరకు ఖర్చు చేస్తున్నట్లుగా మేకర్స్ తెలియజేశారు. గుప్త నిధులకు పురాణ ఇతిహాసాలకు మేళ మిళితం చేస్తూ విష్ణు దేవాలయం చుట్టూ ఉన్న రహస్యాన్ని జోడించి ఈ సినిమా తెరకెక్కిస్తున్నారు. నభా నటేష్, ఐశ్వర్య మీనన్ హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ చిత్రంలో jagapathi babu, జయప్రకాష్, మురళీ శర్మ, బిఎస్ఎన్ అవినాష్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇది అనంత పద్మనాభ స్వామి సంబంధించి. ఇది యాక్చువల్గా ఈ యొక్క కథ మనం ఎప్పుడో వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను నేను. ఎందుకంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కూడా రిచెస్ట్ టెంపుల్ అని చెప్పేసి గత మనం విన్న ఒక పది సంవత్సరాల క్రితం అనుకుంటా అనంత పద్మనాభ సంబంధించి ఒక నేల మాళిగని ఓపెన్ చేసే క్రమంలో దానికి సంబంధించి ఆ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ఎవరైనా వాళ్ళు కానివ్వండి, ఇటు గవర్నమెంట్ కానీ ఇద్దరి మధ్య నడిచినటువంటి ఒక డిస్ప్యూట్ని కోర్టు దాకా వెళ్ళి కోర్టు పర్మిషన్ తోటి ఆ నేల మాళిగను ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అందులో ఒక నేల మాళిగలో అపరిమితమైనటువంటి బంగారం, బంగారు ఆభరణాలు, బంగారు నాణ్యాలు, కిరీటాలు, విగ్రహాలు లాంటి ఈ వందల కోట్ల సంపదని మనం చూసాం. అప్పుడే అందరూ అనుకున్నారు. దాంతోపాటుగా ఇంకొక గేట్ అనేది, ఇంకొక రూమ్ ఓపెన్ చేయాల్సి ఉంది. ఆ రూమ్ ఓపెన్ చేయడానికి చాలా విషవాయువులు వస్తాయని, నాగబంధం దానికి ఉందని, అది తీస్తే మొత్తం మునిగిపోతుందని, సముద్రం వాటర్ వస్తుందని, ఇలా రకరకాల వదంతులు అయితే వ్యాప్తి చెందాయి. ఈ క్రమంలో ఇంకా ఇంతవరకు కూడా ఆ యొక్క రూమ్ అనేది ఓపెన్ చేయలేదు. అయితే దీని మీద సినిమా చేస్తారని చెప్పేసి అందరూ అనుకున్నప్పుడు కూడా ఇటువంటి సబ్జెక్ట్ని టచ్ చేస్తే ఏదైనా కీడు జరుగుతుంది అనేటువంటి సెంటిమెంట్ తోటి చాలామంది వెనక్కి వెళ్ళారు. నిజంగా ఇలాంటిది ఆ గుప్త నిధులు కానివ్వండి, ఈ యొక్క దేవుడికి సంబంధించిన వాటి చేసేటప్పుడు ఏంటంటే రకరకాల ఏ ఏదైనా జరగకూడదు జరిగితే అది చేసాం కాబట్టి జరిగింది అనేటువంటి ఒక ఇది ఉంటుంది. మనం చూసాం చంద్రముఖి సినిమా తర్వాత చంద్రముఖి టూని తీసేటప్పుడు దానికి సంబంధించిన అనంతనాగ్ ఆ టైంలో చనిపోవటం, దానికి సంబంధించినటువంటి సినిమా షూటింగ్ సమయంలో ఇద్దరు ముగ్గురు చనిపోయినట్టుగా మనకు వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో ఇదేదో సెంటిమెంటల్గా అనుకుంటారు. ఈ చూసాం ఏమో జరిగింది. రీసెంట్గా కూడా కాంతారా సంబంధించి కూడా సెకండ్ సినిమా ఏదైతే ఉందో ప్రీక్వెల్ షూటింగ్ జరుగుతున్న క్రమంలో ఇద్దరు గుండెపోటుతో చనిపోవటం, అలానే హీరో షూటింగ్ చేసేటువంటి పడవ మునిగిపోవడం, కెమెరా మొత్తం నీళ్ళలో మునిగిపోవడం, ఇలా రకరకాల జరుగుతూ ఉంటాయి. వీటికి ఏంటంటే ఒక సెంటిమెంట్ని యాడ్ చేసి ఇందువల్లే జరిగింది అనేది అంటారు. సో అందుకోసం కావచ్చు ఇంతవరకు కూడా ఇన్ని పది పదిహేను సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ యొక్క ఏదైతే అనంత పద్మనాభ స్వామికి సంబంధించినటువంటి ఆ యొక్క నిధులు వెలికి తీసినటువంటి ఒక సబ్జెక్టు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కానీ because of ఇటువంటి సెంటిమెంట్ వల్లనే ఎవరు ముందుకు వచ్చి ఉండకపోవచ్చు. కానీ వీళ్ళు ధైర్యం చేసి ఈ యొక్క నామా అభిషేక్ అట విరాట్ కర్ణ ఈ కొత్త కుర్రాడు హీరోగా ఈ యొక్క భారీ బడ్జెట్ తోటే ఓన్లీ సెట్కే పది కోట్లు అంటున్నారు. ఈ లెక్కన ఫిఫ్టీ టు సిక్స్టీ క్రోర్స్ బహుశా దీనికి ఈజీగా ఖర్చు అవుతుంది. అంత భారీ బడ్జెట్ తోటి కొత్త హీరోతోటి ఈ యొక్క ప్రొడ్యూసర్ సాహసం చేస్తున్నారని చెప్పవచ్చు. ఏది ఏమైనా కూడా చూద్దాం, ఇలాంటి సబ్జెక్ట్స్ క్లిక్ అయితే మంచి సూపర్ హిట్ అవుతాయి. దీంట్లో సస్పెన్స్ ఉంటుంది, మైథలాజికల్ టచ్ ఉంటుంది. ఇంకోటి దాంతోపాటుగా ఆ యొక్క గోల్డ్ అనగానే గోల్డ్ నిధి అనగానే ఒక ట్రెజర్ హంట్ సంబంధించినటువంటి స్టోరీ కాబట్టి ఖచ్చితంగా ఇది ఆకట్టుకుంటుంది. ఏమాత్రం స్క్రీన్ ప్లే కొద్దిగా బాగా చేసినా కూడా మంచి కాస్టింగ్ తోటి వెళ్తే మాత్రం ఖచ్చితంగా సినిమా హిట్ కావడానికి వందకు వంద శాతం అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఏదేమైనా కూడా ఈ టీంకి ఆల్ the best చెప్దాం. ఇక నేషనల్ బెస్ట్ ఆర్టిస్ట్ జాతీయ ఉత్తమ నటి keerthy suresh సంబంధించిన వార్త. ఇక్కడ keerthy suresh suhas లీడ్ రోల్స్లో శశి తెరకెక్కిస్తున్నటువంటి సెటరికల్ కామెడీ మూవీ ఉప్పు కప్పు రంబు. బాబు మోహన్, శత్రు, తాళ్ళూరి రామేశ్వరి ఇతర ముఖ్య పాత్రలు పోషించగా ఐవి రాధిక లావు నిర్మించారు. జూలై నాలుగున అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. గురువారం ట్రైలర్ను విడుదల చేశారు. చిట్టి జయపురం అనే చిన్ని గ్రామంలో శ్మశానంలో శవాలను పాతిపెట్టడానికి చోటు లేకపోవడంతో హౌస్ఫుల్ బోర్డు పెడతారు. గ్రామ పెద్దగా కొత్తగా అధికారంలోకి వచ్చిన అపూర్వ keerthy suresh కాటి కాపరి చిన్న సురేష్ సహాయంతో ఈ సమస్యను ఎలా పరిష్కరించింది అనేది కథ. ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో keerthy suresh మాట్లాడుతూ, పెళ్లి తర్వాత ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చాను. నా కెరియర్ ప్రారంభంలో నటించిన గీతాంజలి చిత్రం నుంచి ఈ చిత్ర దర్శకుడు శశి నాకు పరిచయం. తను నటీనటులకు చాలా ఫ్రీడమ్ ఇచ్చాడు. సుహాస్తో వర్క్ చాలా సరదాగా జరిగింది. నేను పద్దెనిమిది రోజులు ఈ చిత్రానికి వర్క్ చేశాను. నా కెరీర్లోనే తక్కువ రోజులు షూటింగ్ చేసిన సినిమా ఇది. ఇది ఒక కార్టూన్ కార్టూనిష్ ఫన్ కూఫీ సినిమా. శుభం లాంటి హిట్ ఇచ్చిన వసంత్ కథ కథను ఇచ్చాడు. ఇప్పటి వరకు చూడని డిఫరెంట్ కామెడీతో రాబోతుంది. సిరీస్ విషయానికి హైలైట్గా హార్టెడ్గా చెప్పారు. ఖచ్చితంగా కొత్త కొత్తగా ఉంటుందని చెప్పారు. కీర్తి సురేష్తో నటించడం చాలా సంతోషంగా ఉందని suhas చెప్పారు. ఖచ్చితంగా అందరినీ అలరించే సినిమా అవుతుందని దర్శక నిర్మాతలు తెలియజేశారు. ఇది ఉప్పు కప్పు రంబు. keerthy suresh తెలుసు మాకు, వెబ్ సిరీస్లో కూడా చాలా వెబ్ సిరీస్లో తను యాక్ట్ చేశారు. ఈ క్రమంలోనే తెలుగులో డైరెక్ట్ తెలుగులో వెబ్ సిరీస్లో కూడా తను నటించడం, అది కూడా ఆ వెబ్ సిరీస్లో స్టార్ అని చెప్పచ్చు suhas. ఎందుకంటే ఏదైతే మన కరోనా టైంలో suhas ముఖ్యంగా స్మాల్ స్క్రీన్ మీద ఈ ఓటీటీ ప్లాట్ఫామ్లో మంచి హిట్స్ సినిమాలు ఇచ్చారు. సో కలర్ ఫోటో తెలుసు మనకి ఎంత పెద్ద హిట్ అయిందో. దాంతో ఆ టైంలోనే రావడం, కలర్ ఫోటో పెద్దగా హిట్ అవ్వడం, suhasకి మంచి పేరు వచ్చింది. దాంతో పెద్ద పెద్ద ప్రాజెక్టులు suhasకి వచ్చాయి. ఈ క్రమంలో keerthy suresh కాంబినేషన్లో ఈ యొక్క సినిమా రావడం అనేది suhasకి ఒక మంచి ఒక బ్రేక్ అని చెప్పవచ్చు. suhas ఆర్ట్ ఆర్టిస్ట్గా suhas ఎంత మంచి ఆర్టిస్టో అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా keerthy suresh లాంటి తోటి, అంటే హీరోయిన్ కాదు, తను ఒక ఆఫీసరు, ఆయన ఒక కాటికాపరి అట. సో వాళ్ళ గ్లామర్కి తగ్గట్టుగా, వాళ్ళ ఇమేజ్ తగ్గట్టుగా క్యారెక్టర్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయి ఇద్దరు కూడా బాగా నటించి ఉంటారు. ఆ ఓటీటీలో అమెజాన్ ప్రైమ్లో రాబోతున్నటువంటి ఈ యొక్క సినిమా ఖచ్చితంగా ప్రేక్షకుల్ని ఆదరిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.